ఓకే, ఏంది మాడిపోయిన టెంకాయ చిప్ప పెట్టినావు, దాని మీద ఏమో మూత పెట్టినావు, ఏంటి క్యా ఇది? నేనా బిర్యానీ వండినాను. క్యో సిప్పలో కూడా బిర్యానీ పెడతారా? నీలాంటి మనిషిని ఆడ చూడలేదక్కా నేను. ఏం మంచి స్మెల్ చూస్తున్నావు, బాగుంది క్యా? మంచిగా ఉడికింది, టేస్ట్ బాగుంది. ఏ ఎట్ట చేసినావు ఓకే నాకు కూడా చెప్పంటే ఒక టెంకాయ సిప్ప తీసుకున్నాను. నీకైనా చికెన్ ఎక్కడిది క్యా? చికెను నిన్న బాగా చికెన్ తెస్తే దాంట్లో నాలుగు ముక్కలు ఎత్తి పెట్టుకున్నాను. దాంట్లో పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం అల్లం పేస్టు మంచిగా కొద్దిగా వేసేసి కొంచెం వేయించుకున్నటువంటి ఉల్లిగడ్డలు కూడా వేసేసుకున్నాను. అది కలిపేసి మంచిగా ఒక గ్లాసు బియ్యం పోసాను, ఒకటి గ్లాసు. దాంట్లో పుదీనా కొత్తిమీర వేసేసి మంచిగా కలిపి పెట్టుకున్నటువంటిది సిప్పలో అయితే కుక్ చేసినాను. చూడు ఇలానే మంచిగా. నీకు కూడా సిప్ప దొరికినప్పుడు నువ్వు కూడా చేసుకో. సర్లే చెయ్యితే. దాంట్లో వేడి వేడి నీళ్ళు రెండు గ్లాసులు నీళ్ళు పోసినాను. ఇంకా మంచిగా కలిపేసినాను. ఓకే, నూనె వేయలేదుకే, నూనె అసలు చుక్క చుక్క నూనె కూడా వేయలేదు, ఊకే అట్లనే ఉడికించినాను వాటర్తోనే. అయినా క్యూ నువ్వు అత్తిదాని క్యా, ఇట్టటి పనులల్లో భలే చేస్తుంటావు. సరే కానీ వీడియోస్ చాలామంది చూస్తున్నారు, ఒక లైక్ సబ్స్క్రైబ్ అట్లా కొట్టేసి పోవచ్చు కదా. బిర్యానీ కూడా ఉడికింది, మీరు కూడా సిప్ప తెచ్చుకొని సిప్పలో బిర్యానీ చేసుకొని తినండి. సరే సరే, చూడండి స్మోకీ ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది. క్యూ బిర్యానీ భలే ఉడికింది క్యా, టేస్ట్ ఎట్టుందో చూపుతాలే. ఇంకా బిర్యానీలో చిప్పలో బిర్యానీ అయితే గిన్నెలో వేసేసుకున్నాను. మంచి పలుకులు పలుకులో ఉంది, వాసన కూడా స్మెల్ అదిరిపోయింది, స్మోకీ వాసన. క్యా తింటున్నావా క్యా? ఎట్టన్నా పోతావేమో, ఏం కాదులే తింటున్నా, సూపర్గా ఉంది కానీ టేస్ట్. మీరు కూడా చేసుకోండి.